రాజాయ ప్రసస్య సాహినే నమో వయం కుర్మహే సమే కామాన్ కామ కామాయ కామేశ్వరో why శ్రవణో దధాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
ప్రసన్యసాయినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ రమారమణ గోవింద గోవింద. వెనకాల కాలుతో ఏం తన్నారు కదన్నా,
அப்படி ఆయన దగ్గర వెళ్ళిపోండి.
బంగారు తల్లి
ఆయన దగ్గర அவர்கிட்ட போயிடுங்க, அவர்கிட்ட போயிடுங்க, அவர்கிட்ட போங்க, அங்க போங்க.
ఇలా రండి, ఇక్కడ రండి అన్న, అమ్మ రండి. చూడండి అన్న, మన సనాతన ధర్మంలో గోవే మనకి దేవుడు. అందుకని మనం చాలా ముఖ్యమైన దేవతగా మనం దీన్ని ప్రాధాన్యం తీసుకుంటాం. మనము గోధూళిని ఇలా బొట్టుగా పెట్టుకున్నా కూడా మనకు ఆ రోజు చేసుకున్నటువంటి పాపాలన్నీ కూడా పోతుందంట. గోవు యొక్క దుమ్మును మాత్రమే, గోవుని తాకితే కర్మలన్నీ పోతుందట. అందుకని ఈ యొక్క గోవు యొక్క తోకలో ఈ చివర ఉంటుంది కదా, దుష్ట శక్తుల్ని పోగొట్టేటువంటి శక్తి ఉంది. ఉంచండి తల, చెప్పండి. మమ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
మమ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
దగ్గరికి రామా, రండి, దగ్గరికి రండి, భయమేం లేదు. బాబురా. దుష్టగ్రహాన్ సర్వగ్రహాన్ నారాయణ. లోపల తీసుకెళ్ళాను ఆవుని కొంచెం గట్టిగా పట్టుకో.
అన్నా ఇదో అన్న ఇక్కడ దాకా వచ్చేసి అట్లా తిప్పుకోండి.
అంతే అటు తిప్పుకొని.
వెళ్ళేసి రానివ్వండి, మిగతా సాంగ్యాలు చేసుకున్నాము.
నిదానంగా అట్లే
బాబు.
பாருங்க, அது போய் வரட்டும், அப்புறமா போகலாம்.
తిప్పుకొని.
సరే సరే.
తర్వాత వెళ్ళాలి.
Very good. Pad కూడా వేసింది.
என்ன? Very good, very good.
మంచిది, సంతోషం, అదృష్టవంతులు మీకు, భగవంతుడు అనుగ్రహం ఉంది.
మెల్లిగా మెల్లిగా.
ఇక్కడ వేస్తుంది, అక్కడ వేస్తుంది.
నిదానంగా నిదానంగా.
కోటీశ్వరుడు వాడు పెద్దిల్లు కట్టినా కూడా వాడికి ఇట్లాంటి భాగ్యం రాలా. చాలా చోట్ల చూస్తూ ఉంటాము. అన్నా వాళ్ళకి సంభావన ఇచ్చి పంపించేయండి, బయలుదేరుతారు వాళ్ళు. పాపం 3:45కే వచ్చారు పాపం వాళ్ళు, 3:30కంతా వచ్చేసారు పాపం, వెయిటింగ్ అప్పటి నుంచి.
పైన.
పైకి వెళ్ళదు కదా ఆవు.
పైన.
విడిచిపెట్టారా?